గిరిజన కుంభమేళగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మ జాతర అత్యంత వైభవంగా ప్రారంభమైంది. డప్పు చప్పులు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్ద రాజులు గద్దెలపైన కొలువుదీరారు. గిరిజన సాంప్రదాయాల ప్రకారం సమ్మక్క గద్దెపై కొలువుదీరనుంది. అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు క్యూ కట్టడంతో ఆ ప్రాంతమంతా జనసంద్రంగా మారింది. మహానగరాన్ని తలపిస్తున్న మేడారం గద్దెల ప్రాంగణం నుంచి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ అందిస్తారు.
మరో అద్భుత ఘట్టం జరగనుంది. ఈరోజు సాయంత్రం చిలకలగుట్ట నుండి సమ్మక్క గద్దెలపైకి చేరుకుంటారు. నిన్న సారలమ్మ కన్నెపల్లి నుండి, పగిడిద్దరాజు మహబూబాబాద్ జిల్లా పూనుగొండ్ల నుండి, ఇటు కొండాయి నుంచి గోవిందరాజు ముగ్గురు కూడా నిన్న మేడారం చేరుకున్నారు. మేడారం చేరుకొని అక్కడ నుంచి ముగ్గురు పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఒకేసారి గద్దెలపైకి రావడం జరిగింది. ప్రస్తుతం మనం సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణంలో ఉన్నాము. ప్రస్తుతం గద్దెలపైన సారక్క, గోవిందరాజు, పగిడిద్దరాజు ఉన్న నేపథ్యంలో భక్తులు కూడా భారీగా వస్తున్నారు. మొత్తం మేడారం ఆ గద్దెల ప్రాంగణం మొత్తం కూడా భక్తుల సందడితో అటు జన జాతరనైతే తలపిస్తుంది. ఇటు ఆ తల్లిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవాలని కుటుంబ సమేతంగా కూడా భక్తులైతే వస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సమ్మక్క కూడా చిలకలగుట్ట నుంచి రానున్నారు. చిలకలగుట్ట నుంచి వచ్చి గద్దెలపైకి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఈరోజు రాత్రి నుంచి కూడా భక్తులు భారీగా అమ్మలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకోవడానికి రానున్నారు. మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బోడుప్పల్ నుంచి వచ్చాం.
ఎలా ఉందండి ఇక్కడ?
చాలా రద్దీగా ఉంది, అంతా బాగానే ఉంది, కానీ సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగానే చేశారు, దర్శనం చాలా తొందరగా చేశారు.
ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఏర్పాట్లు ఇట్లా అన్నీ చాలా బాగున్నాయి. దర్శనం కూడా చాలా తొందరగా జరిగింది. Thank you.
అంటే ఇప్పుడు ఇవాళ సాయంత్రం సమ్మక్క వస్తారు కదా, సమ్మక్క వచ్చేదాకా కూడా ఉంటారా?
లేదు, వెళ్ళిపోతాం మేము. సమ్మక్క వచ్చాక ఏముండం, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవాలి అక్కడ.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆంధ్ర నుండి వచ్చామండి.
ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు?
అంతా బాగా చేశారండి, అంతా బాగానే ఉంది.
అంటే ఎంతమంది వచ్చారు?
మేము నలభై మంది వచ్చామండి.
నలభై మంది.
నలభై మంది.
అంటే ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారు?
మూడు రోజులు అండి.
మూడు రోజులు ఇవాళ అమ్మ సమ్మక్క కూడా వస్తుంది కదా, ఉంటారా?
ఉంటామండి. ఉంటామండి, ఉంటామండి.
అంటే మొక్కులు ఎలాంటి మొక్కులు చెల్లిస్తారు?
కోతులు కోతులు మొక్కున్నామండి. బంగారం బంగారం కూడా తీసుకున్నాం.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడానికి?
అంతా బాగుందండి, చక్కగా నీట్గా ఉంది సిస్టమ్, అంతా నీట్గా నడుపుతున్నారండి.
ఇది అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుందన్న, బాగుంది.
హలో అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఆదిలాబాద్ డిస్టిక్ నుండి వచ్చినాము.
ఎలా ఎలా ఉందమ్మా ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇబ్బందికరంగా ఏమనిపించలేదు. సో మాకు చాలా చక్కగా దర్శనం బాగా జరిగింది. సో సమ్మక్క సారలమ్మలు అందరినీ చల్లగా చూడాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో పిల్ల జల్లు అందరం సంతోషంగా వచ్చాము. సో తల్లి ఆశీస్సులు ఉంటే అందరం కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటాము.
అంటే ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారు?
మేము త్రీ డేస్ స్టే చేస్తామండి.
అంటే ఈరోజు అమ్మ వస్తుంది కదా, సమ్మక్క కూడా వస్తుంది కదా, మళ్ళీ ఒకసారి వచ్చి దర్శనం.
ఈవినింగ్ టైంలో దర్శనం చేసుకొని రిటర్న్ అవుతాం. నిన్న సారలమ్మ కూడా వచ్చారు కదా, సో ఆ టైంలో కూడా దర్శనం చేసుకున్నామండి.
అంటే మీరు మామూలుగా నిలువెత్తు బంగారం చెల్లిస్తారు కదా, మీరు ఎందుకు అలాంటి చేశారా ఏంటి?
నిలువెత్తు.
అసలు మీ కోరిన కోరికలు నెరవేరాయా?
అంటే నేను ఫస్ట్లో కోరిన కోరికలకి ఫస్ట్ కిలంబావు కిలంబావు లాగా రెండు కిలోలన్నర అలా చెల్లిస్తాము. ఒకవేళ మొత్తానికి అది నెరవేరుతుందని నమ్మకంతో వచ్చాం కాబట్టి సో అది కంప్లీట్ అయితే నిలువెత్తి ఇచ్చేస్తాం అనమాట.
మేడారం మహాజాతరకైతే భారీగా భక్తులు తరలి వస్తున్నారు. మూడు రోజులు నాలుగు రోజులు కూడా ఇక్కడే వారు ఉండే విధంగా కుటుంబ సమేతంగా మేడారంలోనే బస చేసి ఇక్కడ అమ్మలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని తిరిగి ఇంటికి వెళ్ళే విధంగా అయితే ఆ భక్తులు ఇక్కడికి రావడం ఎంతో ఆనందంగా ఉందని ఇక్కడ ఏర్పాట్ల పైన కూడా వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలుతో చంద్రశేఖర్, raj news, మేడారం.